ఇంతకుముందు అక్కదు సామ్రాజ్యాన్ని గూర్చి అలానే అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి క్లుప్తంగా మీకు వివరించడం జరిగింది. ఆ క్రమంలో అష్షూరు సామ్రాజ్యాన్ని అణిచేసిన సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యం అని చెప్పి ముగించడం జరిగింది. ఇప్పుడు బబులోను సామ్రాజ్యాన్ని గూర్చి క్లుప్తంగా మీకు వివరించాలి అనుకుంటున్నాను. బబులోను సామ్రాజ్యం అనగానే క్రైస్తవులుగా బైబిల్ మీద మనకున్న అవగాహనను బట్టి అందరికీ గుర్తొచ్చే విషయం ఏమిటి అని అంటే, ఇశ్రాయేలీల దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని Christ పూర్వం 586 ఆ కాలంలో ధ్వంసం చేసి యెరూషలేములో ఉన్న సొలొమోను కట్టించిన దేవుని మందిరాన్ని ధ్వంసం చేసి విస్తారమైన సంపదను తన దేశానికి నెబుకద్నెజర్ తీసుకెళ్ళిపోవటం, అలానే అనేక మంది ప్రజలను చెరపడి తీసుకెళ్ళిపోవటం, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన చరిత్రే. అయితే అప్పటికి బబులోను యొక్క చరిత్ర ఏంటి అంటే, నెబుకద్నెజర్ కాలానికి ముందు లేదా Christ పూర్వం 586లో బబులోనీయులు యెరూషలేమును ధ్వంసం చేయడానికి ముందు ఈ బబులోను యొక్క చరిత్ర ఏంటి, ఎలా ప్రారంభమైంది, అలానే అటు తర్వాత అంటే నెబుకద్నెజర్ తర్వాత ఈ బబులోను రాజ్యం ఏమైపోయింది, ఎలా అంతమైపోయింది, ఇలాంటి విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఇవి కథలు కాదు, అద్భుతమైనటువంటి ప్రాచీన చరిత్ర, ప్రాచీన ప్రపంచ చరిత్ర. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు ఎవరో అర్థం చేసుకోవడానికి, ఈ మానవ జాతి ఎలా ఉద్భవించింది, ఎలా విస్తరించింది, అలాంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవడానికి ఒక చక్కని పరిష్కార మార్గం ఈ చరిత్ర. కాబట్టి శ్రద్ధగా, ఆసక్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి అని ప్రేమతో తెలియజేస్తున్నాను.